అందరికీ నమస్కారం. సుదీర్ఘకాలంగా అనపర్తి పరిసర ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నది జన్మభూమి హాల్టు. జన్మభూమి హాల్ట్ కోసం గతంలో 2014లో శ్రీ మాగంటి మురళీమోహన్ గారు ఎంపీ అభ్యర్థిగా, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ప్రజలందరూ చెప్పడం, రత్నాచల్ జన్మభూమి రెండు ఎక్స్ప్రెస్లు హాల్ట్ కావాలని ఆనాడు ప్రజలు కోరడం, తప్పనిసరిగా నెరవేరుస్తామని వారు చెప్పడం, దానిలో భాగంగా మొట్టమొదటి సంవత్సరంలోనే రత్నాచల్ హాల్టు అప్పటి గౌరవ పార్లమెంటు సభ్యులు మురళీమోహన్ గారు తీసుకురావడం జరిగింది. ఆ తదుపరి జన్మభూమి కోసం కూడా వారు తీవ్రంగా ప్రయత్నం చేయడం, అన్ని దశల్లోనే అనుకూలంగా వెళ్ళడం, చివరికి రైల్వే బోర్డు ఆమోదం కోసం వెళ్ళినప్పుడు ఒక 4-5 మాసాల తర్వాత జన్మభూమి ఇస్తాము, ఈ లోపు ఇంకొక ట్రైన్ కావాలంటే ఒకటి చెప్పండి అంటే అప్పుడు శేషాద్రి సెలెక్ట్ చేయొచ్చు, శేషాద్రి రావడం, జన్మభూమి వారు ఇస్తానన్న సమయానికి ప్రభుత్వంలో మార్పులు రావడంతో అది తీరని కలగా మిగిలిపోయింది. 5 సంవత్సరాలు ఒక రీల్స్ ఎంపీ గారు, ఒక సుత్తి శాసనసభ్యులు ఇద్దరు కలిసి ఇదిగో జన్మభూమి, అదిగో జన్మభూమి, ఈ వారం వస్తుంది, ఆ వారం వస్తుంది, వచ్చే వారం నుంచి జన్మభూమి ఇక్కడ ఆగుతుంది అంటూ కబుర్లతో కాలక్షేపం చేశారు. 5 సంవత్సరాలు ఆ కల నెరవేరలేదు. మరలా మొన్నటి ఎన్నికల్లో పురంధరేశ్వరి గారు పార్లమెంటుకి, నేను ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు కూడా ప్రజలందరూ అదే కోరితే తప్పనిసరిగా దాన్ని సాధిస్తా అన్నాం. ఇవాళ సాధించడం కూడా జరిగింది. జనవరి 6, 7 తేదీల్లో ఈ జన్మభూమి హాల్ట్ని అనపర్తిలో ప్రారంభించడానికి నిర్ణయం కూడా చేయడం జరిగింది. గౌరవ పార్లమెంటు సభ్యులు 25వ తేదీ నుంచి 4వ తేదీ వరకు వారు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ పర్యటనలో ఉండడం వల్ల లేదు 1వ తారీఖు ముందే చెయ్యాలని అనుకున్నా అది సాధ్యపడలేదు. అందువల్ల వారు తిరిగి వచ్చే సమయానికి జన్మభూమి హాల్ట్ అనేది మొదలవుతుందనేది సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా కెనాల్ రోడ్డుకు సంబంధించి కూడా నేను పనులు భూమి పూజ చేసి పనులు మొదలు పెట్టించాం. 7 కోట్లతో బిక్కవోలు నుంచి అనపర్తి వరకు ఆ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల మొంథా తుఫానికి కానీ అంతకుముందు కంటిన్యూస్గా వచ్చిన వర్షాలకు కానీ ఆల్మోస్ట్ చాలా రోడ్లు ఛిద్రమైపోయాయి.
గత సంవత్సరం ప్యాచ్ వర్క్స్ చేసినా మరలా ఇవాళ మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా రాజానగరం పెడపత్రేవు రోడ్డు అంటే దుప్పలపూడి నుంచి పెర రామచంద్రపురం నుంచి పెడపత్రేవు వరకు 70 లక్షలతో అర్జెంట్ రిపేర్స్ చేయడం కోసం నిన్నే శాంక్షన్ ఉత్తర్వులు ఇచ్చారు. అదేవిధంగా సోమేశ్వర రాజానగరం రోడ్డు అంటే బలభద్రపురం నుంచి అటు ఎస్వి రాజాపురం వరకు అదొక 50 లక్షలు దానికి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా బిక్కవోలు ఫ్లైఓవర్ దగ్గర నుంచి అటు రామేశ్వంపేట వరకు అదొక 50 లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా R&B రోడ్లు ఎక్కడైతే తీవ్రంగా దెబ్బతిన్నాయో అన్నింటినీ ముందు అర్జెంట్ రిపేర్స్ పేరుతో ప్యాచ్ వర్క్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఇవన్నీ పండగలోపు కార్యక్రమం పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఈ లోపుగా సాస్కి నుంచి పంచాయతీరాజ్ రోడ్లు కూడా కొన్ని వచ్చినాయి. కొన్ని రైడింగ్ సర్ఫేస్ బాగున్న రోడ్లు అనుకోని రీతిలో శాంక్షన్ కావడంతో పవన్ కళ్యాణ్ గారిని వాటిని మార్చమని అడిగాం. అవి మార్చి తొందరలోనే ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత వాటి వివరాలు కూడా వెల్లడించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ విధమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ఇవాళ కూటమి ప్రభుత్వం మేము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఏ విధమైన అభివృద్ధి లేదు. ఆ రోజు సచివాలయాల నిర్మాణం చేయడం, వెల్నెస్ క్లినిక్ల నిర్మాణం చేయడం, రైతు భరోసా కేంద్రాల నిర్మాణం చేయడం, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉపాధి హామీ పథకం నిధులే తప్పించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఏనాడు ఖర్చు పెట్టిన పరిస్థితి. వాటికి మరలా పేర్లు మార్చి ఈ మధ్యకాలంలో మన సుత్తి సూర్యనారాయణ రెడ్డి గారు క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అని మాట్లాడుతున్నారు. ఆ క్రెడిట్ చోరీకి వారే బ్రాండ్ అంబాసిడర్స్. ఆ క్రెడిట్ చోరీ వాళ్ళు చేశారు. ప్రధానమంత్రి గారు చేస్తే ఇక్కడ తొస్సిపూడికి రోడ్డుకి సూర్యనారాయణ రెడ్డి గారి ఫలప్రదాతను పెట్టుకున్నారు PMGSY రోడ్డుకి. క్రెడిట్ చోరీలు వాళ్ళు చేసి ఇవాళ క్రెడిట్ చోరీలు అని మాట్లాడతారు. మరి ఇటీవల కాలంలో వారు 4 రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్లో ఏదైతే మాకు వేములపల్లిలో ఉన్న పౌల్ట్రీ గురించి అసైన్డ్ ల్యాండ్లో అది కబ్జా చేసామన్నారు. అది వాస్తవాలు ఇంతకుముందే ఒకసారి దాన్ని చాలా వివరంగా సవివరంగా ప్రకటించడం జరిగింది. అది మేము కబ్జా చేయలే, మాకు అవగాహన లేక సరైన ఇన్ఫర్మేషన్ లేక దాన్ని మేము కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేయడంలో పొరపాటు జరిగిందని ఆనాడే 1996లో అప్పటి కలెక్టర్ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి మేము దాన్ని రెగ్యులరైజ్ చేయమని ఆనాడు మా తండ్రి గారు శాసనసభ్యుడిగా ఉండగా కూడా ప్రభుత్వం ఏ ధర నిర్ణయిస్తే ఆ ధరకు మేము చెల్లిస్తామని లెటర్ ఇవ్వడం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు దాన్ని రెగ్యులరైజ్ చేసే క్రమంలో వారు బదిలీ అయ్యి వెళ్ళడం, ఆ తర్వాత అది అలాగ రకరకాలుగా దాన్ని ఇది చేసి ప్రభుత్వం ఒక స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, అప్పుడు హైకోర్టు దానికి స్టే ఇవ్వడం, ఆ స్టేలో ఏం చెప్పారు అంటే కలెక్టర్ని దాన్ని డిసైడ్ చేయమని చెప్పారు. కలెక్టర్ని డిసైడ్ చేయమని చెప్తే అప్పటి నుంచి కలెక్టర్లు ఎవరు దానిపైన చొరవ చూపించకపోవడం, మొన్న వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ చేత దాన్ని స్వాధీనం చేసుకునే విధంగా ఉత్తర్వులు ఇప్పించడం జరిగింది. దానిపైన మరలా హైకోర్టు ఆ ఆర్డర్నే సస్పెండ్ చేసింది. ఆ విషయం అవగాహన లేదు పాపం సుత్తి సూరిబాబు గారికి. లేక కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ దాన్ని ఇది చేస్తూ ఉన్నారు. High court suspended order, collector ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో దాన్ని స్టే కాదు, సస్పెండెడ్ ఆర్డర్. తర్వాత తదుపరి విచారణ చేయమని చెప్పారు. అందువల్ల మేమే కబ్జా చేసి చేయలే. ఇక జీబీఆర్ కాలేజ్ గురించి వారు పాపం చాలా సానుభూతి వాక్యాలు మాట్లాడారు. జీబీఆర్ కాలేజీ గొలుగూరు బాపిరాజు గారు, కీర్తిశేషులు గొలుగూరు బాపిరాజు గారు రైతులందరి దగ్గర నుంచి విరాళాలు సేకరించి రైతులందరి భాగస్వామ్యంతో, ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరి భాగస్వామ్యంతో ఆ కళాశాల నిర్మిస్తే ఒక వ్యక్తి సొంత ఆస్తిలాగా అనుభవిస్తూ గతంలో కాంగ్రెస్ పార్టీకి, ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి ఒక ఏటీఎం లాగా ఉంది అది. ఆ పరిస్థితిలో మరి దాన్ని రైతుల విరాళాలతో అనపర్తి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో నిర్మాణమైన విద్యా సంస్థల్ని ప్రైవేటు పరం ఏ విధంగా చేశారు సూర్యనారాయణ రెడ్డి గారు? చెప్పమని, సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇటీవల కాలంలో వారు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు, విద్యా వైద్యం ప్రైవేటు పరం కాకూడదు అని. మరి ఆయన చేసే వైద్య వృత్తి ప్రైవేటు పరమా, ప్రభుత్వ వైద్య సేవలు అందిస్తూ ఉన్నారా వారు? వారి తనయులు ఏది అందిస్తూ ఉన్నారు, ప్రభుత్వ సేవలా లేకపోతే ప్రైవేటు సేవలా? మరి ఈ కాలేజీని ఏ విధంగా ప్రైవేటైజ్ చేశారు? మీ ప్రభుత్వంలోనే కదా చేయించారు. ప్లస్ ఎంక్రోచ్మెంట్స్ గురించి చెప్తా ఉన్నారు, ప్రభుత్వం మీది కదా చర్యలు తీసుకోండి అని. ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు ఆక్రమణలు నిర్ధారించి సక్రమంగా చట్ట ప్రకారంగా వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇస్తే కాలేజీ యాజమాన్యం సమయం అడుగుతూ ఉన్నారు. సమయానికి వారు చెప్పే కారణాలు ఏంటి? కరస్పాండెంట్ గారి ఆరోగ్యం బాగాలేదు అని. కరస్పాండెంట్ గారి ఆరోగ్యం 3 సంవత్సరాల నుంచి బాగాలేదు. దాదాపు ఎన్నికలకు ఒక సంవత్సరంన్నర ముందు నుంచి, ఎన్నికలు అయిన తర్వాత ఈ సంవత్సరంన్నర నుంచి వారు ఎప్పుడూ ఇక్కడ ప్రాంతంలో లేరు. హైదరాబాద్లో ఆరోగ్యం బాగాలేదనే ఉన్నారు. కానీ ఎన్నికల సమయంలో వాళ్ళు ఎన్నికల వ్యూహకర్తలాగా ప్రవర్తించారు. వైకుంఠ ఏకాదశికి తిరుపతిలో వెళ్ళారు, రాజమండ్రి ఫ్లైట్లో వచ్చారు. మరి ఆనాడు ఆరోగ్యం బాగుండి 3 సంవత్సరాల నుంచి ఆరోగ్యం బాగుండకపోతే కాలేజ్ ఏ విధంగా నడుస్తూ ఉంది? కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ నడుస్తూ ఉంది కదా. ఇవాళ ప్రభుత్వం మీది కదా చర్యలు తీసుకోమంటే విచారణ చేయడానికి అధికారులు వచ్చారు.
వారి రికార్డ్స్ అన్నీ ఇమ్మంటే కరస్పాండెంట్ గారికి ఆరోగ్యం బాగాలేదు, వారు వైద్య సేవలు ఉన్నాయి, ఆసుపత్రిలో జాయిన్ అయి ఉన్నారు, వారు వస్తే కానీ ఇవ్వలేమన్నారు. మరి ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి, బయటికి వెళ్ళే పిల్లలకు టీసీలు ఇస్తూ ఉన్నారు, రెగ్యులర్గా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి, ఎప్పటికప్పుడు ప్రిన్సిపాల్లో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అడ్మినిస్ట్రేషన్ అంతా జరుపుతూ ఉన్నారు. మరి వాళ్ళందరూ అడ్మినిస్ట్రేషన్ జరిగేటప్పుడు రికార్డులు ఇవ్వడానికి కరస్పాండెంట్ గారు మాత్రమే ఎందుకు రావాలి? ఇవాళ ఆక్రమణలు ఉన్నాయని తేల్చారు ప్రభుత్వం. తేల్చిన తర్వాత వాటిని తీస్తామని మాకు సమయం ఇమ్మని అడుగుతూ కాలయాపన చేస్తూ ఉంటే వాళ్ళ ప్రభుత్వం మీది కదా, మీరు చర్యలు తీసుకోండి అని మీరే విధంగా మాట్లాడతారు? ఇవాళ ప్రభుత్వం కాలేజీ సక్రమంగా నడవాలి, విద్యార్థులకి సక్రమంగా ఉండాలనే ఆలోచనతోనే ప్రవర్తిస్తూ ఉందో తప్పించి కక్ష సాధింపు అనుకుంటే ఎప్పుడో జరిగి ఉండేవి, చాలా వ్యవహారాలు జరిగి ఉండేవి. మీరు కానీ ఆ కరస్పాండెంట్ కానీ జాతీయ జెండానే అమ్మకానికి పెట్టిన గనులు, ఆ కాలేజీలో జాతీయ జెండా ఏర్పాటు చేయాలని 2 కోట్ల రూపాయలు వసూలుకి, విరాళాల వసూలుకి ప్రయత్నించిన వ్యక్తులు మీరు, అంత గనులు మీరు. మీకు కాదేది కవితకు అనర్హం అన్నట్టు చివరికి జాతీయ జెండా పేరు చెప్పి కూడా విరాళాలు వసూలు చేసిన గనులు మీరు. మీరు ఇవాళ నీతివాక్యాలు చెప్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇక మీ ఆసుపత్రి గురించి కూడా మీరు మాట్లాడారు. మీ ఆసుపత్రి కోసం ప్రజా దర్బారులో కంప్లైంట్ వచ్చింది, ఆ వీధంతా ఆక్రమణలు ఉన్నాయని అధికారులు సర్వే చేశారు. ఒక ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన వ్యక్తి మీరు, ఒక ప్రతిపక్ష నేతగా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న వ్యక్తి మీరు, మీరు తప్పు చేయలేదని నిరూపించి నేను ఆక్రమణకు గురి చేయలేదు అని నిరూపించుకోవచ్చు. లేదంటే ఆక్రమణ ఉంది అంటే దాన్ని స్వచ్ఛందంగా తొలగించేటంత నైతిక స్థైర్యం మీలో ఉండాలి. అది కాకుండా ప్రభుత్వం మీది కదా చర్యలు తీసుకోండి అని మాట్లాడడం ఏ విధంగా సమంజసం అని అడుగుతా ఉన్నా. ఇక మీకు సంబంధం లేని విషయాలను కొన్ని మీరు మాట్లాడడం జరుగుతూ ఉంది. 2014 ఎన్నికల సమయంలో మరి ఇక్కడ పూర్వపు జడ్పీటీసీ సభ్యులు దొరబాబు గారు నాకు రాజకీయ భిక్ష పెట్టారని మొదట్లో మాట్లాడారు. దాన్ని నేను వివరించాను. మరలా మీరు మొన్న మాట్లాడారు, దానికి కొంత క్లారిఫికేషన్ ఇచ్చారు. మీకు అవగాహన లోపం బాగుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర దొరబాబు గారు అక్కడికి వచ్చి రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఇవ్వకపోతే నేను జడ్పీటీసీకి రాజీనామా చేస్తాను అని చెప్పారు, అందువల్ల మీకు సీటు ఇచ్చారని చెప్పారు.
దానిలోనే అర్థమవుతోంది మీకు ఎంత అవగాహన ఉందో, లేకపోతే మీకు ఎవరైనా ఫీడ్ చేసిన వాళ్ళు రాంగ్ ఫీడింగ్ ఇచ్చారనేది అర్థమవుతూ ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిన టీంలో దొరబాబు గారు ఎస్కేప్ అయ్యారు. అనపర్తి నుంచి వారిని కూడా రమ్మని మేము కోరితే ఇక్కడ పూజలు ఉన్నాయి, ఆ పూజలకు నేను ప్రత్యేకంగా ఇక్కడ ఉండాలి, నా ఎన్నికల రిజల్ట్ వచ్చే వరకు ఆ పూజలు కొనసాగుతాయి, అందువల్ల నేను రాలేదని తప్పించుకున్నారు. ఆ రోజు ఎవరైతే నాకు సీటు రాకూడదని ప్రయత్నం చేసిన వ్యక్తులు ఉన్నారో వారితో దొరబాబు గారు కుమ్మక్కయ్యి ఎన్నికల ముందు ఎన్నికల సమయంలోనే కూడా నాకు వెన్నుపోటు పడడానికి ప్రయత్నం చేశారు. ఆ విషయాలు మీకు అవగాహన లేకపోతే సంపూర్ణమైన అవగాహన తెచ్చుకొని అప్పుడు మాట్లాడితే సమంజసంగా ఉంటుంది. అంతేగాని దొరబాబు గారు ఏదో వచ్చి అక్కడ దొరబాబు గారికి జడ్పీటీసీ టికెట్ రికమెండ్ చేసింది ఇన్ఛార్జిగా నేను, మాజీ శాసనసభ్యులుగా ఆ రోజు నల్లమిల్లి మూలారెడ్డి గారు. అంతేగాని వారి స్థాయి మాకు టికెట్లు ఇప్పించే స్థాయి వ్యక్తులకు అవునో కాదో ప్రజలకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి అంతకుముందు ఎన్టీఆర్ గారికి మా కుటుంబానికి ఉన్న సంబంధ బాంధవ్యాలు ఏటో కూడా ప్రజలందరికీ తెలుసు. ఇక మీరు 2024 ఎన్నికల గురించి నాకు టికెట్ ఇవ్వడానికి ఇష్టం లేక చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి ఇచ్చారని మాట్లాడారు. మీకు ఎంత అవివేకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారో చివరికి జాలిపడే పరిస్థితి వస్తూ ఉంది. ఆ రోజు జరిగిన ఎపిసోడ్ అంతా కళ్ళకు కట్టినట్టు తెలుగు ప్రజలందరికీ తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకి తెలుసు, మొత్తం మీడియాకి తెలుసు, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గ ప్రజానీకానికి తెలుసు. సాక్షాత్తు ఆ రోజు మీ ఇన్ఛార్జిగా ఉన్న మిథున్ రెడ్డి గారు మిమ్మల్ని ఏ విధంగా మందలించారు కాకినాడలో. మీరు మీ ప్రత్యర్థికి ఒక చిక్కుముడి ఏర్పడింది, ఒక నెగిటివ్ సమస్య ఏర్పడింది. ఆ సమస్యని అతను పాజిటివ్గా మలుచుకున్నాడు. అతనికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిలో టికెట్ లభించకపోతే అతను ఆ పార్టీని నిందించకుండా వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు అని మిథున్ రెడ్డి మిమ్మల్ని ప్రశ్నించాడా లేదా? ఆ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడిందా లేదా? ఎందువల్ల చెప్పలేకపోయారు? ఈ కాన్స్పిరసీ డెవలప్ చేసిందంతా మీరు కాబట్టి. సాక్షాత్తు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇందులో ఎవరెవరు పాత్రధారులు ఈ కాన్స్పిరసీలో నేరుగా అమిత్ షా గారికి రిపోర్ట్ చేసిన సంగతి మీకు తెలియదు.
మీకు గల్లీ దాటి బయటికి వెళ్ళని నాయకుడు మీరు. మీరు ఇక్కడే కూర్చుని మీ శకునమామో ఈ మధ్యకాలంలో సీకేపీకి తయారైన వ్యక్తో ఒక స్క్రిప్ట్ రాసిస్తే అంతవరకు మాత్రమే పరిమితమై మాట్లాడేస్తూ ఉంటారు, వాస్తవాలు గ్రహించరు. అందువల్ల 2024లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఫస్ట్ ఏర్పడిన తర్వాత మొదటి జాబితాలో నాకు టికెట్ ప్రకటించారు. ఆ సంగతి బహుశా మీకు గుర్తుందో లేదో. తరువాత బీజేపీ కలిసినప్పుడు ఒక కాన్స్పిరసీ వచ్చింది. ఆ కాన్స్పిరసీని మేము శాంతియుతంగా గాంధీ మార్గంలో ఎదుర్కొని కూటమిని ఎక్కడా నిందించకుండా మేము ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థిత్వం సాధించుకోగలిగాం. దానికి సాక్షాత్తు మీ నాయకుడు మిమ్మల్ని మందలించిన సంగతిని మీరు మర్చిపోతూ ఉన్నారు. ఇక ఎవరి గురించో చెప్తా ఉన్నారు, వ్యూహకర్తల గురించి. మరి వారు ఇక్కడ వైసీపీ నాయకులు తీసుకుని వీరికి బీజేపీ అభ్యర్థిత్వం ఇవ్వండి, వీరికి బీజేపీ అభ్యర్థిత్వం రోజుకొకళ్ళని తీసుకెళ్ళి పురంధరేశ్వరి గారి చుట్టూ తిరిగిన వైనాన్ని మీరు మర్చిపోయారా? ఇవాళ ఎవరైతే ఆరోగ్యం బాగాలేదని హైదరాబాద్లో కూర్చున్న ఆయన ఒక వ్యూహకర్త. ఆయన అక్కడి నుంచి డైరెక్షన్స్ ఇవ్వడం, ఆ డైరెక్షన్స్ మీరు ఫాలో అవ్వడం, అవన్నీ అట్రఫ్లాప్ అవ్వడం, మీ కార్యకర్తలు నాయకులు అతను చేతకరించడం, ఇవన్నీ ఎవరికి తెలియని బాగోతాలు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇవన్నీ మర్చిపోయారని అనుకుంటున్నారా మీరు ప్రజలు? మీరు అందువల్ల దొరబాబు గారి విషయంలో మీరు ఒక్కసారి మరొకసారి పరిశీలన చేసుకోండి. మీరు పదే పదే చెప్పారు కొమరపాలెం నుంచి ఒక వ్యక్తికి టికెట్ ఇప్పిద్దామని, పడాల రాము గారు కూడా పక్కనే ఉన్నారు. ఆ రోజు వారు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నారు. అక్కడ ఎవరెవరు ఉన్నారో వారికి కూడా తెలుసు. అక్కడ దొరబాబు గారు ఎస్కేప్ అయ్యారు. ఎందువల్ల? ఆ రోజు నాకు టికెట్ రాకూడదని ప్రయత్నం చేసిన వ్యక్తికి ఈయన మద్దతుగా నిలబడ్డాడు. జడ్పీటీసీ ఎన్నికల దివసంలో అక్కడి నుంచి ఆర్థిక సహకారం పెద్ద ఎత్తున తీసుకున్నారు. ఇవన్నీ జరిగిన వ్యవహారాలు తెలుసు. కానీ కొన్ని వ్యవహారాలు పదే పదే మాట్లాడడం సమంజసం కాదని మేము నోరు మెదపకుండా ఉంటే మీరు వాటిని నోరు మెదిపించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. మరి మీరు దొరబాబు గారిని సంప్రదించి మాట్లాడుతున్నారో సంప్రదించకుండా మాట్లాడుతున్నారో జరిగేది తెలియదు. కానీ ఆ రోజు హైదరాబాదులో డిమాండ్ చేసే స్థాయి ఇది లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నాతో వచ్చిన వ్యక్తులు ఎవరో కూడా లోపలికి రాలా. ఇక్కడ పడాల రాము గారు ఉన్నారు. లోపల ఉన్నది నేను, మురళీమోహన్ గారు, మూలారెడ్డి గారు, పడాల రాము గారు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు ఎదురుగా కూర్చున్నది. మీకు తెలిసి, మీకు ఇంకొక విషయం తెలియాలి. నాకు రాజకీయాలంటే ఆసక్తి లేదు అనే విషయం మీకు స్పష్టంగా తెలుసు. 2009 ఎన్నికల్లో మీకు టికెట్ రాలేదని, శేషారెడ్డి గారికి వచ్చిందని మీరు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇక్కడ మూలారెడ్డి గారు, మురళీమోహన్ గారు ప్రచారానికి బయలుదేరుతూ ఉంటే మీ హాస్పిటల్కి రప్పించుకున్నారు. రమ్మని మీరు ఒక దూతను పంపించారు. వారు వచ్చి చెప్తే వీరిద్దరు అక్కడికి వచ్చారు. వీరిద్దరు అక్కడికి వచ్చిన తర్వాత మీరు అందరూ ప్రజారాజ్యంకి వేయండి అని ఒకరోజు, తెలుగుదేశంకి వేయండి అని ఒకరోజు, ఆ 10 రోజుల్లో మీరు రకరకాల రంగులు మార్చి మాట్లాడిన సంగతి తెలుసు. ఆ ఎన్నికల సమయంలోనే నేను మీ వద్దకు నేరుగా వచ్చి, మీరు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరండి, మా తండ్రి గారు వచ్చే ఎన్నికలకు పోటీ చేయరు, మీరు ఆయనకి వారసుడిగా తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టండి అని కోరానా లేదా? మీరు 3 రోజులు సమయం ఇవ్వండి, నేను ఆలోచించి చెప్తానని చెప్పి 3 రోజుల తర్వాత మరలా నన్ను పిలిపించుకొని నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని చెప్పిన విషయం వాస్తవమా కాదా? నాకు నిజంగా రాజకీయాల పట్ల ఆసక్తి ఉంటే మిమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేస్తాను నేను ఆ రోజు? నేను తప్పనిసరి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు, మా తండ్రి గారు కోరిక మేరకు నేను రాజకీయాల్లోకి వచ్చా. అది ప్రజలందరికీ తెలిసిన వాస్తవం, అందరికీ తెలిసిన విషయం, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు 3 ఎన్నికల్లో ఆర్థికంగా నన్ను కాపుగాసి ఎన్నికల్లో నిలబెడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఎవరో రాజకీయ భిక్ష పెట్టలే, నాకు ప్రజలు పెడతారు ఎవరికైనా రాజకీయ భిక్ష. మీరంటే నాకు ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యే కావాలని ఎప్పటి నుంచో కోరికగా తిరుగుతున్న వ్యక్తి కాబట్టి మీకు అది భిక్షలా కనిపిస్తుంది. ప్రజలు ఆశీస్సులు అందించాలి, ప్రజలు ఆశీస్సులతోని ప్రజల భిక్షతోనే ఎవరైనా ఏదైనా ఎన్నికల్లో గెలుస్తారు. అందువల్ల కొద్దిగా మాట్లాడేటప్పుడు వాస్తవాలు గ్రహించి మాట్లాడమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇంకా మీరు మాట్లాడటం మొదలు పెడితే ఇంకా చాలా విషయాలు చెప్పాల్సి వస్తుంది. సంయమనం పాటిస్తూ ఉన్నా, అందువల్ల కొద్దిగా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడమని సుత్తి సూరిబాబు గారికి హితవు పలుకుతూ సెలవు.